ఏయ్! మీ మాస్టర్ చెప్పినట్టు ఉండదు నాతో. పెద్ద పిల్లలు వెనకెళ్ళండి. నీకే చెప్పేది. చెప్పండి. చెప్పండి. దాంట్లో అలా రెండు మూడు అని చెప్తే వరం గారు. నెక్స్ట్ అలా పట్టుకున్నాడు నుంచో పెట్టండి, అలా పట్టుకోండి.
అలా పట్టుకో, అలా ఉంచండి, ఉంచండి.
అంటే బాబా మీరు చెట్టు ఉంది వరం గారు, నేను చెప్పినప్పుడు
ఆపండి.
ప్రతి కుటుంబానికి కూడా విద్య అనేది అవసరం. విద్య లేనిదే ఏ కుటుంబం కూడా అభివృద్ధిలో ముందుకు వెళ్ళడానికి అవకాశం లేదు. మరి పేద బడుగు వర్గాల కుటుంబాలకు చెందినటువంటి పిల్లలు ఈరోజు ప్రతిరోజు కూడా స్కూల్కి వచ్చి చక్కగా చదువుకున్నట్టయితే వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుంది. మరి అలాగే ఈరోజు మరి ఇటువంటి పిల్లల్ని ప్రోత్సహించాలి, పేదవారికి విద్య అందించాలి, వాళ్ళ కుటుంబాలు బాగుపడాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు భీమవరం పట్టణానికి చెందినటువంటి టూ టౌన్ రామరాజు తోటలో ఉన్నటువంటి శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి ఆలయం ఉంది. అలాగే మావుళ్ళమ్మ సేవా సమితి అని చెప్పేసి ఎన్నో ఏళ్లుగా అక్కడ ఆలయం కట్టి అభివృద్ధి చేయడం జరిగింది. ఆ మావుళ్ళమ్మ సేవా సమితి ద్వారా అనేక పుణ్య కార్యక్రమాలు చేసినటువంటి సమితి అధ్యక్షులైనటువంటి రామాయణం రాజశేఖర్ గారు మరి ఆయన స్వర్గస్థులయ్యారు. వారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయన్ని స్మరించుకుంటూ వారి కుటుంబ సభ్యులు, వారి సతీమణి రామాయణం లక్ష్మీ తులసి పార్వతి గారు, వారి అబ్బాయి సుధీర్ గారు మరి ఏదో వారి పేరున ఒక మంచి కార్యక్రమం చేయాలని తలంపుతో భీమవరం తాడేరు రోడ్లో ఉన్నటువంటి ఇందిరమ్మ కాలనీలో ఉన్నటువంటి జిఎంసి బాలయోగి మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ వారి జ్ఞాపకార్థంగా ప్రభుత్వం మధ్యాహ్న భోజనం పథకం ద్వారా ప్రతిరోజు కూడా పిల్లలకు భోజనం పెడతాం జరుగుతుంది. వారికి అవసరమైనటువంటి స్టీల్ కంచాలు, అలాగే వారికి ఒక చక్కని మంచినీళ్ళు తాగడానికి ఒక వాటర్ బాటిల్, అలాగే వారికి బిస్కెట్ ప్యాకెట్లతో ఇవాళ ఇక్కడ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా సంపూర్ణంగా ఈ స్టీల్ కంచాలు, ఈ వాటర్ బాటిల్స్ అనేది అందించడం జరుగుతుంది. మరి రామాయణం రాజశేఖర్ గారి ఉద్దేశం కూడా ఏంటంటే, ఎవరైనా అర్హులైన వారికి మనం ఏది ఇచ్చినా కూడా వాళ్ళు సద్వినియోగం చేసుకుంటారో అటువంటి వాళ్ళకి ఏదైనా చేయాలని అనుకునేవారు, చేసేవారు కూడాను. ఇవాళ వారి కుటుంబ సభ్యులు అదే బాటలో ఒక ఆర్ఆర్ ఫౌండేషన్, రామాయణం రాజశేఖర్ ఫౌండేషన్ అని ఒకటి ఏర్పాటు చేసుకుని దాని ద్వారా కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం ఒక పథకం ప్రకారం జరుగుతుంది. ఈరోజు మరి ఈ కార్యక్రమంలో వారి సతీమణైనటువంటి లక్ష్మీ తులసి పార్వతి గారు ఇచ్చేసి స్వయంగా పిల్లలకు ఈ పంపిణీ అది చేయడం జరిగింది. మీరు కూడా పిల్లలందరినీ కూడా చక్కగా ప్రతిరోజు స్కూల్కి పంపి ఇక్కడ ఏదైతే ప్రభుత్వం మనకి ఇచ్చిందో ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని పిల్లలకి ఓ చక్కని విద్య అనేది చదివించినట్లయితే వారి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుందని ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ముఖ్యంగా రామాయణం సుధీర్ గారికి మా విజ్ఞాన వేదిక సేవా సంస్థ తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
ఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఇక్కడ నిరుపేదలైనటువంటి ఈ ఎలిమెంటరీ స్కూల్లో మేడం గారు లక్ష్మీ తులసి గారు, లక్ష్మీ తులసి పార్వతి గారు వారి ఈరోజు బర్త్డే, ఆయన కాలం చేశారు. ఆయన జ్ఞాపకార్థం ఈరోజు ఈ బడి పిల్లలకి అందరికీ కూడా స్టీల్ కంచాలు, బిస్కెట్ ప్యాకెట్స్, అలాగే వాటర్ బాటిల్స్, ఇవి నిత్యావసరాలు కాబట్టి వాళ్ళందరూ కూడా చక్కగా వినియోగించుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా నిరుపేదలు మా పిల్లలకి చదువు చెప్పించలేమనేటువంటి నిరాశ నుంచి ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ స్కూల్స్కి మీ పిల్లల్ని పంపించి మంచి భవిష్యత్తు వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే ఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో జరగాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ఈ చక్కని అవకాశాన్ని వినియోగించుకున్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ముఖ్యంగా మేడం గారికి కూడా thanks చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. అమ్మ బాటిల్ తీరా పడిపోయింది కింద పైన పెట్టమ్మా.